యూట్యూబ్ తీసుకున్నాం. కొంచెం ముంగడికి ఆ వీడియో ఓపెన్ చేయి.
వీడియో స్టార్ట్ చేసిన, రన్ అవుతుంది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, నర్సింగ్ కాలేజీలు కావచ్చు, అదేవిధంగా ఎంబీఏ ఎంసీఏకి సంబంధించిన కాలేజీలు కావచ్చు, వివిధ కాలేజీలకు సంబంధించి ఈరోజు వాళ్ళు రాష్ట్రంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో దాదాపు ఎనిమిది ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ విద్యార్థులకు ప్రభుత్వం చెల్లించ చెల్లించవలసి ఉన్నది. గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఐదు వేల ఐదు వందల కోట్లు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు పద్దెనిమిది వందల కోట్లు ఈరోజు విద్యార్థులకు బకాయి ఉండడం వల్ల వాళ్ళకు విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వని పరిస్థితి కాలేజీలలో కనబడుతుంది. వాళ్ళు ఏదైనా ఉద్యోగాలకు పోటీ పరీక్షలు రాయాలనుకున్నా, ఉద్యోగాలకు అప్లై చేయాలనుకున్నా ఈరోజు పరిస్థితి ఎట్లున్నదని అంటే ఇవాళ ఎక్కడో బాకీలు తీసుకొచ్చి వాళ్ళు సర్టిఫికెట్లు తీసుకునే పరిస్థితి కనబడుతుంది. కొంతమంది విద్యార్థులు ఆర్థికంగా లేని వాళ్ళు ఇవాళ మొత్తానికే ఆ పోటీ పరీక్షలకు పై చదువులకు దూరంగా ఉన్న పరిస్థితి కూడా ఇవాళ రాష్ట్రంలో కనబడుతుంది. నిరుద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఇవాళ వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అన్ని కాలేజీ యాజమాన్యాలు వాళ్ళ కాలేజీలు బంద్ పెట్టారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి మా అక్కడ కాలేజీలో చదువుకుంటున్న వాళ్ళ కాలేజీలో బోధించే వాళ్లకు లేకపోతే అటె అటెండర్లకు వివిధ పోస్టులకు సంబంధించి పనిచేసే వాళ్లకు మేము జీతాలు ఇవ్వలేని పరిస్థితి కనబడుతుంది. ఒక ఒక దిక్కు కాలేజీలు నడపలేని పరిస్థితి కనబడుతుంది. మాకు అప్పులు పెరిగినాయి, దయచేసి మాకు ఆ ఎనిమిది వేల ఐదు వందల కోట్లకి వెళ్ళి దాదాపు ఒక నాలుగు వేల కోట్ల నీరు ఇప్పుడు ఒక ఒక ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి వాళ్ళకు ఒక కోర్సే పూర్త పూర్తయిన సందర్భం ఇవాళ రాష్ట్రంలో కనబడుతుంది. అంటే ఏ రకంగా రాష్ట్ర విద్యార్థులు ఇవాళ ఇబ్బంది పడుతున్నారో ఇవాళ మనం మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. దీనికి కారణం ప్రధాన కార్యం కారణం బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు అవలంబించిన విద్యార్థుల పట్ల అవలంబించిన నిర్లక్ష్య వైఖరే. అయితే వాస్తవంగా చూస్తే మాత్రం ఈ ప్రైవేట్ కాలేజీలలో ఎక్కువ మన ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలే చదువుతారు. కావాలనే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా వాళ్ళను కక్ష సాధింపు చర్యలు గురి చేసి గురి చేసే వాతావరణం కనబడుతుంది. ఇవాళ మరి ఈ రాష్ట్ర గత గత ప్రభుత్వం మరి ఎందుకు ఆపిందో తెలియదు. మరి ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుంది గడిచి వచ్చి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి, అయినా కూడా వీళ్ళు కనీసం మన విద్యార్థులను ఆదుకునే విధంగా ఇవాళ కృషి చేయాలని వాళ్ళు ఎన్నో పోరాటాలు కూడా, ఎన్నో సంఘాలు కూడా ఇవాళ రాష్ట్ర స్థాయిలో కొట్లాడుతున్నాయి. కానీ ఆ రకంగా రాష్ట్ర ఖజానా ఖాళీ ఉన్నదని, లేకపోతే ఇప్పుడు వెళ్ళే పరిస్థితి లేదని చేతులు ఎత్తేసే పరిస్థితి కనబడుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద మధ్యతరగతి విద్యార్థులు పాపం వాళ్ళ అవస్థలు చూడలేక ఓది ఆరోగ్యశ్రీది ఆరోగ్యశ్రీని కావచ్చు, ఇదే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆయన తీసుకొచ్చి వాళ్ళ ఎంతోమంది విద్యకు కూడా కారణమైన అటువంటి ఒక మంచి పథకాలను ఇవాళ ప్రజల నుండి దూరం తీసుకుపోయే ప్రయత్నం కనబడుతుంది. దీనివల్ల ఎక్కువ ఎస్సీ ఎస్టీ బీసీలే విద్యకు దూరమయ్యే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి మేము వెంటనే మా B S P పార్టీ పక్షాన రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు ఫీజుల బకాయిలు చెల్లి చెల్లించాలి. లేకపోతే దాదాపు రాష్ట్రంలో దాదాపు నాలుగు నుండి ఎనిమిది లక్షల మంది ప్రైవేటు విద్యా కళాశాలలో అన్ని పాఠ కాలేజీలో చదువుకున్న పరిస్థితి కనబడుతుంది. మరి వాళ్ళు పెద్ద ఎత్తున ఒక పదిహేను రోజుల తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నడి బొడ్డున ఎనిమిది పది లక్షల మందితోని పెద్ద ఎత్తున ఒక సమ్మె చేసే వాతావరణానికి ఇలా కనబడే పరిస్థితి కనబడుతుంది. అంత దూరం తీసుకొచ్చుకోక ముందే నిధులు విడుదల చేయాలని మేము మా B S P పార్టీ పక్షాన, విద్యార్థుల పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.